కర్నూలు పట్టణంలోని శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు బీసీ నాగరాజు ఆధ్వర్యంలో జరిగిన రాష్ట్ర దివ్యాంగుల సాధికారత ఫోరం ఆవిర్భావ దినోత్సవ సభకు ముఖ్య అతిథిగా డిఈఎఫ్ రాష్ట్ర అధ్యక్షులు మల్లెల ఆల్ఫ్రెడ్ రాజు, సెక్రటరీ సంస్థ డైరెక్టర్ తిప్పన, జిల్లా ప్రెస్ ఏపీడబ్ల్యూజే అధ్యక్షులు ఈ నాగరాజు గౌడ్, దివ్యాంగుల ఎంప్లాయీస్ యూనియన్ సెక్రటరీ కృష్ణుడు, టీడీపీ దివ్యాంగుల విభాగం సెక్రటరీ నీల జోజిబాబు తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వ్యక్తులు మాట్లాడుతూ దివ్యాంగుల సాధికారత కోసం వారి యొక్క జీవిత వెలుగుల కోసం ఎప్పుడు వెన్నంటి ఉంటామని, తగిన సహాయ సహకారాలు అందిస్తామని పేర్కొన్నారు.
వికలాంగులు గౌరవంగా బతికేటి హక్కుంది, బతికేటి హక్కుంది. బాధ్యతంటూ వికలాంగులు గౌరవం చూడవద్దు సామాజిక బాధ్యతంటూ.
అన్న అట్లా కొంచెం సైడ్ సైడ్
తదుపరి తిప్పన్న సార్ని కూడా సన్మానించవలసింది.
అన్న కొద్ది సైడ్.
డిఈఎఫ్ ఆవిర్భావ దినోత్సవం కార్యక్రమము చాలా దిగ్విజయంగా జరిగింది. నా అన్నదమ్ములు, నా అక్క చెల్లెలు ఈరోజు చేసినటువంటి ప్రతి కార్యక్రమాన్ని నేను అభినందిస్తున్నాను. గతంలో కూడా మా దివ్యాంగుల పోరాటం మూలంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఆరు వేల పెన్షన్ దివ్యాంగులకు ఇవ్వడం చాలా ప్రభుత్వాన్ని అభినందిస్తున్నాను. దాంతోపాటు మానసిక వికలాంగులు కూడా చదువుకునే ప్రయత్నంగా ఎన్నో స్కూల్లో కూడా మానసిక వికలాంగులు కూడా చదువుకునేందుకు అవకాశం ఇచ్చినటువంటి ఈ ప్రభుత్వాన్ని నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. పడక మీద ఉన్న దివ్యాంగులు కూడా పదిహేను వేల పెన్షన్ ఇస్తున్నందుకు ప్రభుత్వానికి నేను అభినందిస్తూ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. రాబో దినాల్లో రాష్ట్రంలో దివ్యాంగుల సమస్యలు పరిష్కరించే వైపు ఈ డిఎఫ్ ఉంటుంది. దీనికి పూర్తి సహాయ సహకారాలు నేను, సెక్రటరీ సమస్యలు తిమ్మప్ప గారు అయితేనేమి, మా జిఎఫ్ అధ్యక్షుడు నాగరాజు గారిని మేము ప్లాన్ చేయబోతున్నాము. దాన్ని ప్రభుత్వం కూడా ఒప్పించే ప్రయత్నం చేస్తున్నాము. దాంతోపాటు ఈ దివ్యాంగుల సమస్యలు పరిష్కరించుకోవాలంటే రాజకీయ చైతన్యంతో ఉండాలని కోరుకుంటూ, రేపు రాబోయే దిన ఎన్నికల్లో కూడా ఒక ఐదు పర్సెంట్ వరకు దివ్యాంగులు కూడా రాజకీయాల్లో నిలబడేలాగా మాకు అవ- అవకాశం ఇవ్వాలని కోరుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినట్టు ప్రతి ఒక్కరు నా హృదయపూర్వక ధన్యవాదాలు.
అంటే మన యొక్క దివ్యాంగుల సాధికారత ఫోరం ఆవిర్భావ ఆవిర్భావ సభకు విచ్చేసినటువంటి నాతోటి మన యొక్క దివ్యాంగ సోదర సోదరీమణులకు, అదేవిధంగా అతిరథ మహారథులు ఇక్కడ స్టేజ్ మీద అలంకరించిన ప్రతి ఒక్కరికి మా యొక్క రాష్ట్ర మరి గౌరవ అధ్యక్షుడు శ్రీ మల్లెల ఆదినారాయణ గారికి, అదేవిధంగా సేక్రెడ్ సంస్థకు సంబంధించినటువంటి డైరెక్టర్ మా యొక్క గౌరవ గౌరవ మా యొక్క సంస్థకు కూడా సలహాదారైనటువంటి ఇక్కడ బలమైన అంశం డిఈఎఫ్ నుంచి ఈరోజు ఒక అజెండా మేము ఒకటి ఏమని ఇక్కడ ప్రవేశపెడుతున్నామంటే, అందరం కూడా మాకు డిఈఎఫ్ నుంచి రెండు వేల పదహారు చట్టాన్ని ఈ ప్రభుత్వం సంపూర్ణంగా అమలు చేయాలని. ఎందుకంటే ఇప్పటికే మాకు కొన్ని రాష్ట్రాల్లో సంపూర్ణంగా రెండు వేల పదహారు చట్టాన్ని అమలు చేస్తున్నాయి. చేస్తూ వాళ్ళకి సంబంధించినటువంటి పూర్తి స్థాయి పూర్తి స్థాయి లబ్ధిలు కూడా ఇక్కడికి చేరుతున్నాయి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఈ ప్రభుత్వం అర్థం చేసుకుని రెండు వేల పదహారు చట్టాన్ని అమలు చేయాలని చెప్పి మేము మనస్ఫూర్తిగా కూడా కోరుకుంటున్నాం ఈ ప్రభుత్వాన్ని. ఈ యొక్క రెండు వేల పదహారు చట్టాన్ని అమలు చేస్తే ఇలాంటి సభలు మాకు అవసరం లేదు ఆ రోజు. ఎందుకంటే కొన్ని వేల మంది మా యొక్క దివ్యాంగుల జీవితాలు వెలుగుబాట కూడా ఇదవుతావు కాబట్టి కాబట్టి ఈ రోజు మేము ప్రధానంగా ప్రభుత్వానికి ఇదొక ఇదొక అజెండాగా మేము చేసుకుంటున్నాం. అదేవిధంగా మాకు సంబంధించినటువంటి వ్యక్తులు కూడా ఇక్కడ మాట్లాడారు.